Hi అండి, welcome to People Media News. Bigg Boss చూస్తున్నాం, చివరి అంశంకి వచ్చేసింది. రేపే ఫినాలే, మనకు సండే రోజు ఫినాలే రాబోతుంది. ఉన్న టాప్ 5కి ఆల్ the best చెప్తూ కొంచెం కామెడీగా మాట్లాడుకుందాం. ఎందుకంటే అవినాష్ గారు ఇలా చేస్తే సండే ఫన్ ఉంటుందని కామెంట్ రూమ్లో తెలియజేయండి. మామూలుగా ప్రతి సీజన్లో మనకు క్యాష్ గురించి మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఏదైనా సెలబ్రిటీ వచ్చి టెమిట్ చేస్తాడు బిగ్ బాస్, దీనిలో 5 lakhs ఉన్నాయి, 10 lakhs ఉన్నాయి, లేదా 6 ఉన్నాయి, ఎవరైనా తీసుకుంటారా అనేది. అలా అవినాష్ గారు చక్కచక్కగా తీసుకొని వెళ్ళిపోతే బాగుంటుంది. ఎందుకంటే ఆయన పొజిషన్ ఎలాగో టాప్ 4 టాప్ 5 అని అనుకుంటున్నాను నేను. మీరు కూడా అనుకుంటుంటే కామెంట్లో పెట్టండి. టాప్ 1 టాప్ 2 ఎవరు నాగార్జున సైడు అటు సైడ్ ఇటు సైడ్ ఉంటారా అనేది కూడా చెప్పండి. నా అభిప్రాయం ప్రకారం అయితే నిఖిల్ గారు గౌతమ్ గారు ఉంటే బాగుంటుంది అనుకున్నా. అదే ఫీమేల్ కంటెంట్గా ప్రేరణ గారు కూడా ఉంటే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూమ్లో తెలియజేయండి. బిగ్ బాస్ 2 months నుండి మమ్మల్ని చాలా బాగా ఆదరించింది. ఎక్కడో కొంచెం సీజన్ చిన్నగా స్టార్ట్ అయినా, అంటే స్లోగా స్టార్ట్ అయినా ముందు ముందు చాలా సాఫీగా సాగింది. కాబట్టి hats off to Bigg Boss season 8 Nagarjuna గారు. మెయిన్ ఈ season 8 credit goes to Avinash గారు అండి. ఆయనకు కప్పు రాలేదని ఏమనుకోకండి. మేబీ మీరు టాప్ 5 క్యాండిడేట్, మంచి కామెడియన్. మీకు బిగ్ బాస్ సీజన్ 8 బయటకు రాగానే మంచి మంచి కామెడీ సినిమాలు మీకు వస్తాయని నా నమ్మకం. అండ్ రోహిణి గారు, మీరు రోహిణి గారు కాంబినేషన్ రాబోయే రోజుల్లో బ్రహ్మానందం గారు కోవేశ్వర్లని మరిపిస్తుందని అనుకుంటున్నాను. కంపల్సరీ 100% అవినాష్ గారు కోవేశ్వర్ల కాంబినేషన్ ప్రతి ఏదైనా సినిమాలో ఏదైనా డైరెక్టర్ పెట్టే ఆలోచనలు ఉంటారని అనుకుంటున్నాను. ఇంకా నిఖిల్ గారి గురించి చెప్తే యాజ్ ఎ జెన్యున్ మన తెలుగుకి ఒక మంచి యూత్ లవర్ బాయ్ దొరికినట్టు, ఒకవేళ అతను వస్తే సినిమా ఛాన్సులు కూడా రావడం ఉంటాయి. మన Gautam soft boy and solo boy, ఆ కంటెంట్తోనే ముందుకెళ్లారు. గౌతమ్లో కూడా ఫైర్ ఉంది. ఆ ఫైర్కి మనకు త్వరలో ఒక మంచి actor and cum allrounder hero ఒక, ఎందుకంటే మనం చాలామంది కొత్త నటుల్ని ఎంకరేజ్ చేస్తాం తెలుగు సినిమా పరిశ్రమ అంటే. గౌతమ్ గారికి కూడా అతను సోలో బాయ్ సినిమా మంచిగా హిట్ కావాలని కోరుకుంటున్నాం బిగ్ బాస్ సీజన్ 8 ఫ్యాన్స్గా. ఇంకా మన ప్రేరణ లేడీ డైనమిక్, ఎందుకంటే ప్రతి సీజన్లో ఇద్దరైనా ముగ్గురైనా అమ్మాయిలు ఉంటున్నారు. కానీ ఈ సీజన్లో ఒకటే ఒక డైనమైట్ లేడీగా ఆమె సీజన్ 5లో అడుగు పెట్టింది. కాబట్టి ప్రేరణ గారికి కూడా ఆమె సీరియల్స్ కానీ సినిమాలు కానీ మంచి విజయం కావాలని, విజయం చేకూరాలని నేను అనుకుంటున్నాను బిగ్ బాస్ సీజన్ 8 ఫ్యాన్గా. ఇంకొకటి మనం మిగిలిపోయింది నబీల్, వరంగల్ ముద్దుబిడ్డ, వరంగల్ బాయ్. వరంగల్ నుంచి వచ్చి హైదరాబాద్లో తను ఓన్గా యూట్యూబ్ నడుపుకొని తను ఓన్గా సినిమాల ప్రమోషన్ చేసుకుంటూ అలా పైకి వచ్చిన నబీల్ ఈరోజు బిగ్ బాస్ సీజన్ 8తో మొత్తం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో మారుమోగిన పేరు నబీల్. ఎందుకంటే నిఖిల్ కానీ మన ప్రేరణ గారు కానీ గౌతమ్ గారు కానీ అవినాష్ గారు కానీ ఆల్రెడీ సెలబ్రిటీస్. ఇక్కడ నబీల్ గారు ఎవరికీ తెలియదు. సీజన్ 8 వచ్చినప్పటి నుంచి చాలా చాలా మందికి తెలిసింది. అది కాకుండా అతనికి కూడా మంచి భవిష్యత్తు సీజన్ 8 తర్వాత రావాలని నేను కోరుకుంటున్నాను. మరి టాప్ 5 కాకుండా వెళ్ళిపోయిన విష్ణుప్రియ గారు, మన యష్మి గారు, మన ఎవరు పృథ్వీ గారు, వీళ్ళకు కూడా మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాం. లాస్ట్ ఎపిసోడ్ సండే ఎపిసోడ్లో కలుద్దాం. Please watch me People Media channel, subscribe చేసుకోండి ప్లీజ్. నచ్చితే నలుగురికి షేర్ చేయండి. బాయ్.